తీన్మార్ మల్లన్న గారు నిన్న ఎల్లమ్మగూడెం వచ్చి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని రాజకీయ సమాధి చేస్తానని మాట్లాడారు. మళ్ళొకసారి నువ్వు ఎమ్మెల్సీగా చేసి చూడు నల్గొండల, సమాధి ఎవరైతారో అప్పుడు తెలుస్తుంది. ఉత్తనే నువ్వు ఏదో తీన్మార్ మల్లన్న మేము అనుకుంటున్నాం, కానీ ఈ రోజుకెళ్ళి నీ పేరు, నీ ఇంటి పేరు మారుతుంది. తీన్మార్ పోయి మాయదారి మల్లయ్య మల్లయ్యగా పేరు మారు మారుతుంది. ఎందుకంటే నువ్వు ప్రతి ఏ మాట మాట్లాడినా అన్ని మాయదారి చేతలు చేస్తున్నావు, మాయదారి మాటలు మాట్లాడుతున్నావు. నీకు అన్ని నువ్వు బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసేది, బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసుకుంటా జీవ పూట గడుపుకునే వ్యక్తివి నువ్వు. నువ్వు ఎమ్మెల్ నల్గొండలో ఎమ్మెల్సీగా చేసినప్పుడు నీకు వ్యతిరేకంగా పోటీ చేసిన నీకు ప్రత్యేక దేవాలయ రాకేష్ రెడ్డి రాకేష్ రెడ్డి చేసిండు. నువ్వు ఇటుకెళ్ళి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి నువ్వు నువ్వు చేసిన పోటీ. మరి నీ కాంగ్రెస్ పార్టీ రెడ్డికి ఇచ్చిందా, బీఆర్ఎస్ పార్టీ రెడ్డి కులానికి ఇచ్చిందా? నీ కాంగ్రెస్ పార్టీగా నీకు టికెట్ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ తరఫున చేయగా నువ్వు కాంగ్రెస్ మద్దతుదారులతోనే నువ్వు గెలిచినావు కదా. ఆ సమయంలో నువ్వు లక్ష లక్షలు తీసుకొచ్చి ఎవరికో ఇచ్చి చేతిలో పెట్టి నువ్వు ఇక్కడికి వెళ్ళి దెంగేసినావు. అదే మా గౌరవ గౌరవనీయులైన మా మంత్రి గారు మా అందరినీ కాంగ్రెస్ కార్య కార్యకర్త నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్త ముఖ్య నాయకులతో కార్య కాంగ్రెస్ కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి సీరియస్గా వార్నింగ్ చేయడం జరిగింది. తీన్మార్ మల్లన్నని మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, మనం గెలిపించుకోవాలి, మనం నమ్ముకొని వచ్చి కాబట్టి మనం గెలిపించుకోవాలి, గెలిపించుకోకుండా మన ఇజ్జత్ పోతుంది, మీరు ఏ ఏం చేస్తారో నాకు తెలియదు అంటే ఎండాకాలంలో కూడా వారు తన సొంత డబ్బులు కార్యకర్తలకు ఖర్చులకు ఇచ్చి నువ్వు పోటీ చేసింది నువ్వు, డబ్బులు ఖర్చు పెట్టింది ఆయన నల్గొండలో. నువ్వు ఏ కా ఏ కార్యకర్తకు నువ్వు డబ్బులు పెట్టి, డబ్బులు అంటే ఓటుకు పైసలు ఏమని కాదు, ఆడ ఖర్చులకు ఆయన ఆయన డబ్బులు పెడితే నువ్వు సమాధి చేస్తావంటే నీ అంత ఒక గుర్రం బేవాని మాటలు మాట్లాడితే ఎందుకు ఆ బతుకు నీకు అంతమైన నీచమైన మాటలు ఎందుకు మాట్లాడతావు, ఎందుకు మాటలు పడతావు? నువ్వు ఎవరినో మాట్లాడు, ఎవరు ఎవడేమన్నాడు, కానీ నీకు ఆయన వల్ల నువ్వు ఎమ్మెల్సీ అయ్యి, ఆయన పుణ్యాన్ని ఎమ్మెల్సీ అయ్యి నువ్వు ఇట్లా మా ఆయన సమాధి చేస్తావంటే నీకేమైనా సిగ్గు లజ్జ శరం ఒక నీతి నిజాయితీ ఉందా ఏమన్నా? ఇంత లుచ్చ మాటలు ఎందుకు మాట్లాడతావు? ఇంకా ఇంకొకసారి వెంకరెడ్డి సార్ని మా మంత్రి గారిని కనుక నువ్వు నీ ఇష్టం వచ్చే నోటికి వచ్చే మాటలు మాట్లాడితే సమాధి నువ్వైతావు సమాధి. చింత చింతపండు నవీన్ కుమార్ కాదు, ఒళ్ళు చింతపండు అవుతుంది. జాగ్రత్త మాట్లాడు ఇప్పటి నుంచి కూడా, ఎందుకంటే ఇది చివరి వార్నింగు, మళ్ళా తర్వాత వార్నింగ్ ఇచ్చేది ఉండదు. నేను చెప్తున్నా.
ఎడ్యుకేటెడ్ అందరూ ఓట్లేసిన గెలిచి ఇలా మన మంత్రి గారి మీద బురద చల్లుతుండు. ఆయన ఇంగిత జ్ఞానం ఉంటే మాత్రం అట్లా చేయొద్దు. మీరు మీరు ఊళ్ళో మీరు ఏం మాట్లాడిర్రు, ఏం చేసారు అర్థం కావట్లేదా మీకు? ప్రజలందరూ ఎట్లా మంచుకున్నారు, ఏం చేశారు? తీన్మార్ మల్లన్న కోసం మేము పది పదిహేను రోజులు పది రూపాయలు ఆశించకుండా మేము పనిచేసి ఎండలో మేము ఉండి టెంట్ వేసుకొని మేము ఓట్లు వేయించినాం. ఇవాళ మేము మా వల్ల గెలిచి మాకే రివర్స్ మాట్లాడితే బాగుండదు. మీరు మీరు పక్కకు పోయి మాట్లాడండి. కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ వాళ్ళని తిట్టడం, మేము మాకు మా మంత్రి గారిని తిట్టే మేము అందరం కూడా బాధపడుతున్నాం. మా మంత్రి గారిని చిన్నది మాట్లాడినా కూడా బాగుండదు. నువ్వు ఏదో మీడియా పెట్టుకొని మాట్లాడితే మాత్రం జనాలందరూ చూస్తున్నారు. ఖబర్దారు, నువ్వు ఏమిటి మాట్లాడుతున్నావు మాకు అర్థం కాదు. మా లైన్లో ఉండి బీసీలను బీసీ అయి ఉండి బీసీలను తిట్టుకుంటే నీ ఇజ్జతే పోద్దిగా. మేమందరము ఇవాళ మాకు మార్కెట్ చైర్మన్కి ఇచ్చింది కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అది గుర్తుపట్టుకో. అందరు ఓసీలు అందరూ కూడా అందరూ కావాలన్నా కూడా పక్కా పెట్టి సీనియర్ మోస్ట్ బీసీ నేత అని మాకు ఇవాళ అధికారం ఇచ్చిండు. ఇవాళ మార్కెట్ చైర్మన్ గా ఇచ్చిండు. ఆ ఘనత కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మీరు మాత్రం మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. రేపటినాడు మీకు పుట్టబద్దలు ఉండవు. నువ్వు ఇంకా ఆరేళ్ళు ఉందని అనుకుంటున్నావు కానీ ఆరేళ్ల తర్వాత నీకు ఎవరు కుక్కలు కూడా ఉండవు. తీన్మార్ మల్లన్న గారికి గౌరవం ఉంది, మీకు పదవి ఇచ్చినావు. ఆ పదవిని ఉండి ఆ గౌరవంతో మాట్లాడండి. ఎవరో ఎవరో బాట మీద పోయినా మాట్లాడి మాట్లాడకండి. ఇప్పటి నుంచి అయినా మాట్లాడండి. మీరు యొక్క ఈ యొక్క మీరు ఇప్పటి నుంచి మాత్రం న్యాయంగా ఆలోచించి మాట్లాడండి. నిజ నిర్ధారణ చేసుకొని మాట్లాడండి. ఊరికనే గాలి గాలి మాట్లాడకండి చెప్తున్నాను నేను.
ఎక్కడికి పోలేదు, నా దోస్తులతోటి మందు తాగుతానికి పోయినా దావత్లో ఉన్నా అని చెప్పేసి ఏమో భార్యకి చెప్తాడు. పోలీస్ స్టేషన్కి వచ్చేమో సాయంత్రానికల్లా ఫ్లైట్ ఫిరాయిస్తాడు. దీనికంతటికి పొలిటికల్ డ్రామా ప్రజలందరూ కూడా గమనించాలి. ఇది ఫస్ట్ పొలిటికల్ డ్రామా. ఈ పొలిటికల్ డ్రామాలో భాగంగానే ఇదంతా జరిగింది. పోలీసు వాళ్ళకి స్టేట్మెంట్ ఇచ్చేది ఆయనే, భార్యతోటి వీడియో కాల్ మాట్లాడేది ఆయనే. అంటే ఆయన మతి స్థిమితం సరిగ్గా లేక మతి స్థిమితం కోల్పోయి ఆ యాదగిరి అనే వ్యక్తి ఈ ప్రెషర్ల వల్ల, ఎందుకంటే ఆయన గురించి మీరు ఊర్లో ఎంక్వైరీ చేసిన నిన్న తీన్మార్ మల్లన్న గారు కూడా ఎల్లమ్మగూడెం రావడం జరిగింది. ఎల్లమ్మగూడెంలో వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి బయటకు వచ్చిన తర్వాత మహిళలందరూ కూడా జరిగిన విషయాన్ని వారికి వివరించడం జరిగింది. ఏమని, ఈ యాదగిరి అనే వ్యక్తి స్వతహాగా మతిస్థిమితం లేకుండా ఎప్పుడు భార్యను కొట్టడం, తల్లిని కొట్టడం చేస్తాడు. ప్రతిసారి మేమే పోయి సముదాయిస్తూ ఉంటాం, ఆయన మతిస్థిమితం సరిగ్గా లేదని చెప్పేసి మల్లన్న గారికి కూడా క్లియర్ గా మహిళలు, గ్రామ పెద్దలు కలిసి చెప్పడం జరిగింది.
ఏదో ఒక వ్యక్తిని మీద బురద జల్లాలనే ఉద్దేశంతో, ఆయన డీఫేమ్ చేయాలనే ఉద్దేశంతో మీరు ఈ కార్యక్రమాలు తీసుకోవడం నిజంగా హాస్యాస్పదం. నల్గొండ పట్టణ ప్రజలు కానివ్వండి, నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు వెంకటరెడ్డి గారి వ్యక్తిత్వం తెలుసు. ఈ ముప్పై ఏళ్ల చరిత్రలో ఒక్కరి మీద దాడి చేయించడం కానీ, ఫ్యాక్షన్ రాజకీయాలు కానీ, భూ కబ్జాలు కానీ, పోలీస్ స్టేషన్లలో ఆ డామినేషన్ చేసి దొంగ కేసులు పెట్టేయడం లాంటివి కానీ ఎట్లాంటి చర్యలకు పాల్పడని నికార్స్ అనే నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారని నల్గొండ పట్టణ ప్రజలకు అందరికీ తెలుసు. మేమందరం కూడా ఆయన అడుగుజాడల్లో బీసీలం అయ్యుండి ఇక్కడ ఇప్పుడు మార్కెట్ కమిటీ చైర్మన్ గా రాష్ట్రంలోనే ఒక బీసీ నేతకు ముందుగా అవకాశం ఇచ్చిన వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు గ్రంథాలయ చైర్మన్ గా ఒక ముస్లిం మైనారిటీ వ్యక్తిని ఇంతవరకు నల్గొండ జిల్లాలో ఎప్పుడు కూడా ఒక మైనారిటీ వ్యక్తిని జిల్లా పదవి వరించిన దాఖలాలు లేవు. మొదటిసారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు హఫీజ్ ఖాన్ గారిని గ్రంథాలయ చైర్మన్ గారుగా చైర్మన్ గా కూడా నియమించిన విషయాన్ని మీరు గమనించాలి. అదేవిధంగా ఈరోజు నల్గొండ నియోజకవర్గంలో చూసినట్టయితే అన్ని తొంభై మూడు నియోజక తొంభై మూడు గ్రామ పంచాయతీలలో మేజర్గా అరవై నుంచి డెబ్బై శాతం సీట్లలో సర్పంచులుగా, సర్పంచ్ క్యాండిడేట్లుగా కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబెట్టిన ఘనత కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికే దక్కుతుంది. ఇప్పుడు ఏదో చేసింది కాదు, అది ఎలక్షన్ నోటిఫికేషన్ పడక ముందుకే వారు అనౌన్స్ చేయడం జరిగింది. నల్గొండ నియోజకవర్గంలో అరవై నుంచి డెబ్బై శాతం బీసీలకే టికెట్లు ఇస్తా అని చెప్పేసి అనౌన్స్ చేసిన రాష్ట్రంలోనే మొదటి వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారని ఈ వ్యక్తులందరూ కూడా గమనించాలి. ఈ పొలిటికల్ ఈక్వేషన్లు ఏదో బురద చల్లితే ఆయన బదనామవుతాడనే భ్రమలో ఉన్నట్టున్నారు. ఆయనను టచ్ చేయడానికి కూడా మీకందరికీ వీలు కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. టార్గెట్ చేసి ఇప్పుడు మల్లన్న గారు కూడా ఏదో ఒకరిద్దరిని టార్గెట్ చేసి మాట్లాడటం మంచి పద్ధతి కాదు. మీరు బీసీల కోసం కొట్లాడుతున్నారు, కొట్లాడండి, మేమందరం కూడా అప్రిషియేట్ చేస్తాం. మేమందరం కూడా అవసరమైతే ఎందుకు మీరు పోటీ చేసినప్పుడు మేమందరం కూడా పనిచేసిన వాళ్ళమే. మీకు బీసీ వ్యక్తిగా, కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగా మేమందరం కూడా మీకు పనిచేసినాం. బీసీల ఓట్లతో మీరు గెలిచిర్రు, ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ముందు కూడా మీరు బీసీల కోసం కొట్లాడండి, మా సహకారం కూడా మీకు ఉంటది. కానీ అనవసరంగా ఇట్లాంటి చిల్లర విషయాలలో మీరు ఇన్వాల్వ్ అయ్యి మీ వాల్యూ తగ్గించుకోవద్దని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని ఎవరైనా సరే విమర్శించే ముందు వారు చేసిన మంచి పనులను ఒకసారి గుర్తు చేసుకోండి. వారు ప్రజలకు చేస్తున్న సేవ ఈరోజు చూసినట్టయితే యాభై ఏళ్లుగా పడవబడిపోయినటువంటి స్కూలు, స్కూల్ సొంత బిల్డింగ్ లేక ఇబ్బంది పడుతున్న బొట్టుగూడ స్కూల్ని ఈరోజు సొంత ఖర్చుతోటి ఏడు కోట్ల రూపాయలు సొంత నిధులతోటి ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా నిర్మిస్తున్న విషయాన్ని మీరందరూ గమనించాలి. గతంలో చూసినట్టయితే ప్రతీక్ జూనియర్ కాలేజ్ నిర్మించిన విషయాన్ని కూడా గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా ఈరోజు చూసినట్టయితే గవర్నమెంట్ హాస్పిటల్లో మాతా శిశు ఆ చిన్నపిల్లల వాటిలో ఏసీలు లేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి అప్పటికప్పుడు నలభై యాభై ఏసీలను గవర్నమెంట్ హాస్పిటల్లో ఫిట్ చేయించి ఎండాకాలంలో ప్రజలకు, చిన్నపిల్లలకు కానివ్వండి, ఆ గర్భిణీ స్త్రీలకు కానివ్వండి ఇబ్బంది కావద్దని చెప్పేసి చేసిన వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
ఎలక్షన్లలో ఎవరి గ్రామాలలో వాళ్ళే బిజీగా ఉండి ఎవరి గ్రామాలలో వాళ్ళే క్యాండిడేట్లను డిసైడ్ చేసుకునే బిజీలో ఉన్న ఈ క్రమంలో రాజకీయాన్ని డైవర్ట్ చేయాలని చెప్పి మా నల్లగొండ నియోజకవర్గంలో ఒక మహామేధావి, అపర చాణక్యుడు, అంటే రాజకీయంలో ఎలక్షన్ల సమయంలో ఏ విధంగా ప్రజలను డైవర్ట్ చేయాలి, ఏ విధంగా మైండ్ గేమ్ ఆడాలి, ఏ విధంగా క్యాండిడేట్లను మభ్యపెట్టాలో తెలిసిన మహా చాణక్యుడు ఉన్నాడు ఒక పెద్ద మనిషి ఇక్కడ. వారికి వేరేది ఏం లేదు. నేను చేసిన అభివృద్ధి చెప్పుకోవడం రాదు, నేను ఏం చేస్తానో తెలియ చెప్తా చెప్పుకోవడం రాదు, లేదంటే ఎవరికైనా సహాయం చేస్తా అని చెప్పడం రాదు. కానీ ఇలాంటి మైండ్ గేమ్లు ఆడడంలో మాత్రం చాలా సిద్ధహస్తులు.